అందరికీ నమస్కారం. C I Shankaraiah dismiss too late, అవునా? ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి పద్నాలుగు దాదాపు రెండు సంవత్సరాలు అయినప్పటికీ, అంటే ఒకటిన్నర సంవత్సరం అంటే ఇంచుమించు పదిహేడు పద్దెనిమిది నెలలు అయినప్పటికీ కూడా దీని మీద ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. సరే, ఎట్టకేలకు ఇప్పుడు యాక్షన్ తీసుకోవటం మంచి పని అయింది, అందుకనే ఇక్కడ టూ లేట్ అంటున్నాను. ఇప్పుడైనా ఎందుకు ఇంత తొందరగా యాక్షన్ తీసుకున్నారంటే దానికి ఒక కారణం కూడా ఉంది. ఇతను స్వయాన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి లీగల్ నోటీస్ ఇచ్చాడు. లీగల్ నోటీసు ఏమని ఇచ్చాడంటే, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనేక మీటింగుల్లోనూ, క్యాబినెట్ మీటింగ్లోనూ, అసెంబ్లీలో వివేకానంద రెడ్డి హత్య గురించి మాట్లాడుతూ పదే పదే నా పేరు ప్రస్తావనకు తెస్తున్నాడు, దీని వలన నా పరువుకు భంగం కలిగింది, మళ్ళీ ప్రెస్ మీట్ సమక్షంలో నాకు సారీ చెప్పాలి, లేకపోతే పరువు నష్టం దావా వేస్తాను, దీని మీద త్వరగా జవాబు చెప్పాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి ఒక లీగల్ నోటీస్ ఇవ్వడం జరిగింది. How dare! ఒక సిఐ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి స్వయానా ముఖ్యమంత్రికి లీగల్ నోటీస్ పంపించాడంటే అతని ధైర్యానికి మెచ్చుకోవచ్చు. ఆ ధైర్యం వెనక ఎవరున్నారో కూడా తెలుసుకోవచ్చు. ఎందుకంటే అది ఒక రకంగా సిఐ స్థాయి వ్యక్తి డిఎస్పితోనే మాట్లాడాలంటేనే భయపడుతుంటాడు. అటువంటిది స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రికి లీగల్ నోటీస్ పంపించారంటే దాని వెనక బలమైన ధైర్యం ఉంది, బలమైన శక్తి ఉంది. అంటే నాకు జాబు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అనే ఉద్దేశంతోనే పూర్తిగా తెగించి రాసినటువంటి ఇచ్చినటువంటి నోటీస్గా చెప్పవచ్చు. సరే, ఏదైతేనేం ఈరోజు రాయలసీమ డిఐజీ కోయ ప్రవీణ్ గారు ఈ శంకరయ్యని, సిఐ శంకరయ్యని డిస్మిస్ చేయడం జరిగింది సర్వీస్ నుంచి. సరే, దీనికి కారణాలు ఏంటంటే అతను బా నిర్లక్ష్యంగా వ్యవహరించటం, డ్యూటీ సరిగా చేయకపోవటం, విచారణకు పిలిస్తే రాకపోవటం, ఉద్యోగం మీద గౌరవం లేకపోవటం అని అనేక కారణాలు పెట్టి ఇతను సర్వీస్ నుంచి డిస్మిస్ చేయడం జరిగింది. గత ప్రభుత్వం గత ఐదు సంవత్సరాల్లో కేవలం ఒక కానిస్టేబుల్ మాకు రావాల్సిన ఫండ్, మాకు రావాల్సిన నిధులు, మాకు రావాల్సిన డబ్బులు మాకు ఇవ్వండి దయచేసి, మేము మా కుటుంబాన్ని పోషించలేకపోతున్నామని ఒక ప్లకార్డు ప్రదర్శించినందుకే అతన్ని సర్వీస్ ఉద్యోగం నుంచి తీసేశారు. స్వయాన అనంతపురం జిల్లా హిందూపురం అనుకుంటాం. కానీ శంకరయ్య చేసిన తప్పు, శంకరయ్య ఎదుర్కొనేటటువంటి ఆరోపణలు అంత ఆషామాషి వ్యవహారం కాదు. దీని పూర్వపూర్వోత్తరాలుగా చూసినట్లయితే రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి తమ్ముడు మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి గారు చనిపోవటం జరిగింది. పులివెందులలో వాళ్ళ స్వగృహంలో చనిపోవటం జరిగింది. మొదట ఇది గుండెపోటు అని బయటకు ప్రచారం జరిగినా చివరికి హత్యని తేలటం జరిగింది. తర్వాత జరిగిన పరిణామాలు అన్నీ తెలుసు. ఆ రోజు హత్య జరిగినప్పుడు అవినాష్ రెడ్డి గారు సిఐ, పులివెందుల సిఐగా శంకరయ్య ఉన్నాడు. సిఐ శంకరయ్యకు ఫోన్ చేసి మీరు త్వరగా రావాలి, వివేకానంద గారు చనిపోయారు, ఇక్కడ జనాలు ప్రజల హడావుడి ఎక్కువగా ఉంది, ఇబ్బందికరంగా ఉంది, మీరు వచ్చి కంట్రోల్ చేయాలని చెప్పడం జరిగింది. అక్కడికి సిఐ రావటం, సిఐ ఆ పరిస్థితులను చూసి సిఐకి అయితే సోయాన ఇది హత్యేనని అర్థమైంది, గుండెపోటు కాదు హత్య అని అర్థమైంది. కానీ నిస్సహాయతుడిగా ఉన్నాడు. అక్కడ సిఐ అనేది సిఐ డ్యూటీ కాకుండా వాచ్మెన్ డ్యూటీ చేశాడు. ఒక ప్రభుత్వ ప్రతినిధిగా, బాధ్యత గల వ్యక్తిగా, పులివెందుల సర్కిల్ ఇన్స్పెక్టర్గా, సర్కిల్ ఇన్స్పెక్టర్ అంటే పులివెందుల పరిసరాలలో ఏ ఇబ్బందులు జరిగినా ఏమి జరిగినా కూడా బాధ్యత నీది, శాంతి భద్రతలు పరిరక్షించాల్సిన బాధ్యత మీది. అటువంటి సిఐ శంకరయ్య ఆడ పూర్తిగా నిరాశ్రయుడైపోయి చూస్తూ ఊరుకుండిపోయాడు. అక్కడ జరుగుతున్న తతంగం అంతా చూస్తున్నాడు, రక్తం మరకలు తుడుస్తున్నారు, బాత్రూంలో అన్నీ కడుగుతున్నారు, కమోళ్ళు గాయాల కాడ కుట్లేస్తున్నారు, శవపేటకు తెప్పించారు, ఆ శవపేటలో పెట్టారు, ఎక్కడైతే దెబ్బలు తగిలినా అక్కడ అక్కడ పూలతో అలంకరించారు. ఇవన్నీ జరుగుతున్నా కూడా శంకరయ్య పూర్తిగా వాళ్ళు చెప్పినట్లే విని ఇది ఆత్మహత్య కాదు, హత్య కాదు, సాధారణ మరణం కింద దాన్ని కేసు నమోదు చేయడం కూడా జరిగింది. ఎందుకు కానీ అప్పుడు పరిస్థితి ఏంటంటే శంకరయ్య ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉంది. తెలుగుదేశం పార్టీ అధికారంలో శంకరయ్య సిఐ అక్కడ అక్కడ జరిగింది ప్రతిపక్ష నాయకుడికి సంబంధించిన ఇంట్లో. కానీ ప్రభుత్వాన్ని పట్టించుకోకుండా వాళ్ళు చెప్పింది పాటిస్తూ పూర్తిగా నిస్సహాయుడిగా ఉండి సాధారణ మరణం కింద కేసు నమోదు చేసి తర్వాత అనేక ఆరోపణలు, ఇబ్బందులు, విలేకరులు, ప్రజలు ఇవన్నీ రావటం వల్ల దాన్ని హత్య కేసుగా నమోదు చేయడం జరిగింది. ఇది జరిగిన తతంగం. సో ఇమీడియట్లీగా తెలుగుదేశం పార్టీ అప్పుడు దాదాపు వారం పది రోజుల తర్వాత సిఐని శంకరయ్యని సస్పెండ్ చేయడం జరిగింది. అప్పుడు విచారణ జరుగు జరిగిన ఆ విచారణలో శంకరయ్య యొక్క అసమర్థత, అక్కడ సాక్ష్యాలను పూర్తిగా నిర్మూలించడానికి, సాక్ష్యాలను చెడిపేయటానికి కారణమయ్యాడు. సాక్ష్యాలను చెడిపేయకుండా, నిర్మూలించకుండా అక్కడ పరిస్థితుల్ని యథా యథాస్థితిగా ఉండకుండా యథాస్థితిగా ఉంచటానికి ఎటువంటి ప్రయత్నం చేయలేదు అనే ఆరోపణతో సిఐ శంకరయ్యని సస్పెండ్ చేయడం జరిగింది. సరే, సస్పెండ్ చేసిన తర్వాత దీన్ని సిబిఐ ఎంక్వైరీకి వేశారు. సిబిఐ ఎంక్వైరీకి పిలిచారు. ఒకటి రెండు సార్లు మాట్లాడారు. మాట్లాడితే శంకరయ్య చెప్పాడు వాస్తవం, నేను అక్కడ ఏమీ చేయలేకపోయాను, నా మీద ఒత్తిడి తెచ్చారు, ప్రెజర్ తెచ్చారు, నన్ను భయపెట్టారు, భయభ్రాంతులకు గురి చేశారు, దానివల్ల నేను చూస్తూ ఉండవలసి వచ్చింది, ఏం చేయలేకపోయాను. కానీ అక్కడ అన్నీ హత్య జరిగిన మాట వాస్తవం, రక్తం మరకలు తుడిపేసింది వాస్తవం, కుట్లు వేసింది వాస్తవం, ఇది దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి వాళ్ళ పాత్ర కూడా, గంగిరెడ్డి పాత్ర కూడా దీంట్లో ఉన్నట్టు ఉంది అని చెప్పి సిబిఐ అధికారులతో చెప్పాడు. నేను జడ్జి మీదకు కూడా వచ్చి కన్సెన్షన్ స్టేట్మెంటు ఇస్తానని కూడా ఒప్పుకున్నాడు. తర్వాత కొన్ని రోజులకి అతన్ని న్యాయమూర్తి దగ్గరికి వచ్చి స్టేట్మెంట్ ఇవ్వమని అడిగితే ప్లేట్ తిరగేశాడు. తిరగేసి చెప్పకుండా అక్కడ ఈ మధ్యలో ఏం జరిగిందో, అతను అతనికి ఏం ముడుపులు ముట్టాయో, ఏమేమి చేశారో కానీ పూర్తిగా శంకరయ్య నాకేం సంబంధం లేదు, నాకు తెలీదు, నాకు వేరే పనులు ఉండే, నేను రావటం లేదని చెప్పి రాకుండా ఎస్కేప్ అయ్యాడు. తర్వాత కొన్ని రోజులకి సిఐ శంకరయ్యకి పోస్టింగ్ ఇవ్వటం, తర్వాత ప్రమోషన్ ఇవ్వటం అన్నీ కూడా చకచకా జరిగిపోయాయి. దీన్ని బట్టి అర్థమైంది అతనికి ఉద్యోగం పోయినా కూడా ఇబ్బంది లేనంత డబ్బులు ముట్టినట్టు అందరూ అనుకుంటున్నారు, వార్తలు హల్చల్ చేస్తున్నాయి. సరే, ఇది జరిగిన తతంగం. మళ్ళీ తిరిగి ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత ఆ కేసులో స్పీడ్ ఏం లేదు, యాజ్ it ఈజ్గా అదే పరిస్థితుల్లో జరుగుతుంది. కానీ సిఐ శంకరయ్య అంటే పలు సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు మీటింగుల్లో చెప్తూ నా మీద నారాసుర రక్త చరిత్ర అని ఆరోపణలు చేశారు, నా మీద పేపర్లో రాశారు, ఆ రోజు జరిగిన వాస్తవం ఇదని జరిగిన సందర్భంలో సిఐ శంకర శంకరయ్య గురించి కూడా చెప్పడం జరిగింది. సిఐ శంక శంకరయ్య నిర్లక్ష్యం వల్ల ఆ రోజు సాక్షులను కూడా చెరిపేశారు, ప్రాథమిక ఆధారాలు లేకుండా చేశారు అనే ఉద్దేశంతో సిఐని సస్పెండ్ చేసినట్టు ఆ రోజు జరిగిన తతంగాన్ని సందర్భానుసారంగా చెప్తూ వచ్చాడు. దీని మీద ఎవరు ప్రోత్సాహమో ఎవరు బలమో తెలియదు కానీ సిఐ శంకరయ్య చంద్రబాబు నాయుడు గారికి నోటీసులు ఇవ్వటం జరిగింది, లీగల్ నోటీస్. మీ మీద నేను పరువు నష్టం దావా వేస్తాను, నాకు క్షమా క్షమాపణ చెప్పకపోతే, మీరు వివిధ సందర్భాల్లో కేబినెట్ మీటింగుల్లో పార్లమెంట్ అసెంబ్లీలో మాట్లాడటం వల్ల నా పరువుకు భంగం కలుగుతుంది, నాకు క్షమాపణ చెప్పండి అని లీగల్ నోటీస్ ఇవ్వటం జరిగింది. సరే, ఎట్టకేలకు ప్రభుత్వం కొన్ని రోజుల తర్వాత స్పందించింది. ఈరోజు అతన్ని ఈ జరిగిన కారణాలన్నింటినీ ఉదాహరణగా చూపిస్తూ సర్వీస్ నుంచి డిస్మిస్ చేయడం జరిగింది. సరే, కొంచెం టూ లేట్ అయినా లేట్ అయినా కూడా కొంచెం కరెక్ట్గానే స్పందించారు. అతన్ని వివేకానంద రెడ్డి కేసులో ప్రథమ ముద్దాయిగా చేసి నెక్స్ట్ విచారి విచారించాల్సిన బాధ్యత కూడా సిబిఐ ఉంది, సిబిఐ మీద ఉంది. ఎందుకంటే ఆ రోజు కేవలం సిఐ శంకరయ్య నిర్లక్ష్యం వల్లనే సాక్ష్యాలన్నీ తుడిపేయడం జరిగింది. ప్రాథమిక సాక్ష్యాలు లేకుండా, ఫోరెన్సిక్ నిపుణులు ఏమో దొరకకుండా సిఐ శంకరయ్య ఏం చేయాలి? ఇమీడియట్లీగా పోలీస్ ఫోర్స్ని పిలిచి సాక్ష్యాలను చెరిపోయకుండా అక్కడ జనాలను అరికట్టి పోలీస్ జాగిలాలు తెప్పించి నిందితులను కనుక్కొని ఆ రక్తం మరకలను ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించి ఇవన్నీ చేయాలి. కానీ అవి ఏమీ చేయలేదు. కాబట్టి ఇది పూర్తిగా ఇదే ప్రధానమైన కారణం. దీనివలన అతను ఎప్పుడూ సర్వీస్ నుంచి డిస్మిస్ చేయాలి. కాబట్టి ఈరోజు ఇతన్ని ఏ వన్ నిందితుడిగా చేర్చి విచారించాల్సిన బాధ్యత కూడా సిబిఐ మీద ఉందనేది అందరి అభిప్రాయం. ఇది can media యొక్క ఈ వీడియో పూర్తి విశ్లేషణ. నమస్కారం, ధన్యవాదాలు.